Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డి సంబంధించి ఇక కష్టకాలాలు మొదలయ్యాయి. అసలు ఆయన చిక్కులు వెంటాడుతున్నాయి. ఇక ఆయన పని అయిపోవచ్చింది అన్నట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్రమాలు అంటూ కూడా ఒక వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అలాగే దీనికి సంబంధించి అనేకమైనటువంటి అంటే పది సంవత్సరాల పైన బెయిల్ మీద ఉన్నటువంటి ఆయన ఇప్పుడు ఇక జైలు జీవితం అనుభవించబోతున్నారా? అసలు ఆయన ఐదేళ్ల పాలనలో అంటే గత ఐదేళ్ల పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఎందుకంటే వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని పార్టీ కార్యక్రమాలకు వినియోగించారనే తీరును నిర్వీర్యపోతున్నారు జనాలు కూడా. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసి కొన్ని వేల మందిని ప్రభుత్వం నుంచి లక్షల జీతాలు కూడా అందించారు. ప్రభుత్వ పెద్దలు సిఫార్సుతో ఈ ప్రగతి అలాగే ఆర్టీజీ విభాగాల్లో పెద్ద ఎత్తున కూడా నియామకాలు అయితే జరిగాయి. దీనికి సంబంధించి అంటే ఏపీలో ఇటు డిజిటల్ కార్పొరేషన్ అలాగే ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేసినటువంటి వ్యక్తులకు సంబంధించి కావచ్చు, ఉద్యోగాలుగా చోటు అంటే ఉద్యోగులుగా చోటు సంపాదించుకున్నారు. వీరిలో చాలామంది మనం కనుక చూసినట్లయితే అసలు ఆఫీసులే వెళ్ళలేదు. ఆఫీసులకు వెళ్ళకుండా అయినా ఇక్కడ ఒక టర్మ్ అంటే ఒక టైంకి కరెక్ట్గా టెన్షన్గా అంటే ఒక టైంకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వీరికి జీతాలు అయితే ఇన్ టైంలో చెల్లించింది అనేసి కూడా చెప్తున్నారు. అయితే వారంతా Y S R Congress party social media కోసం పనిచేస్తూ కాలం గడిపేశారు. అంటే కొన్ని చోట్ల అసలు ఉద్యోగాలే లేకుండా జీతాలు డ్రామా చేసినట్టు కూడా తెలుస్తుంది. తప్పుడు రిపోర్ట్లు రికార్డులతో కార్పొరేషన్ నుంచి కూడా జీతాలు స్వాహా చేసినట్టు కూడా సమాచారం. అయితే సొమ్ము దోచిపెట్టినందుకు జగన్మోహన్ రెడ్డి సర్కారు అప్పుడు అంటే గతంలో ఆయన సర్కారు ఏకంగా ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం ఇక్కడ గమనార్హం. నాటి అక్రమాలు, నియామకాలు, చెల్లింపుల వివరాలపైన కూడా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం దృష్టి అయితే సారించింది. ఎందుకంటే గతంలో మనం చంద్రబాబు నాయుడు గారిని ఇదే స్కిల్ డెవలప్మెంట్ కేసులో లోపలేశారు. అయితే ఇప్పుడు అదే తప్పు ఇక్కడ ఎట్లా ఉంటుందంటే తన తప్పు తాను ఎరగరు అన్నట్టుగా కూడా ఆ రకంగానే తప్పులు చేసేవాడు ఇతరుల తప్పులను ప్రశ్నిస్తే మనం మంచి వాళ్ళం అనే దృష్టిని కూడా ప్రజల్లో తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అయితే తమ తప్పుల్ని తమ తప్పు చేయకుండా నిజాయితీగా ప్రశ్నించి తప్పు చేసిన వారిని వారిపైన చర్యలు తీసుకోవడం కరెక్ట్ అయినటువంటి పద్ధతి. కానీ ఇక్కడ అటువంటివి ఏవి కూడా కనబడలేదనేసి కూడా చెప్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం దృష్టి సారించిన దానికి సంబంధించి ఎక్కడెక్కడో ఉన్న వారి పేర్ల మీద జీతాలు ఇవ్వడం పైన వివరాలను కూడా సేకరించింది. అంటే పలు శాఖల్లో ఇక్కడ పొరుగు సేవల పేరిట అలాగే జరిగినటువంటి అక్రమాల పైన ఒక నివేదికనైతే జగన్మోహన్ రెడ్డి సిద్ధం అనే సభను పెట్టుకున్నారుగా, ఆ నివేదికను కూడా ఇప్పుడు సిద్ధం చేస్తుంది కూటమి ప్రభుత్వం. మొత్తం వ్యవహారంలో లోతుగా దర్యాప్తును కూడా చేసేందుకు కూడా ముందుకైతే వెళ్తుంది. అయితే ఇందులో ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇప్పుడే మనం చూస్తున్నాం, అధికార అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే చాలామంది నేతలు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఆయన చేస్తున్న తప్పు అని కూడా ఎవరు ప్రశ్నించలే. ఇప్పుడు ఒక్కొక్కరుగా వచ్చి వాళ్ళ యొక్క ప్రెస్ అంటే మీడియా ముందుకు వచ్చి కూడా ఒక్కొక్కరుగా అయితే మాకే అపాయింట్మెంట్ ఇవ్వలేదు, మేము చెప్పినా వినలేదు, ఇలాంటి రకరకాలైనటువంటి అంటే వాళ్ళంతా ఇప్పుడు వరకు ఇప్పుడు వాళ్ళకి ఏదో జ్ఞానోదయం అయినట్టుగా కూడా మీడియా ముందుకు వచ్చే కవర్ చేస్తున్నారు. అయితే ఇదే పని మొదట్లో చేస్తుంటే వారిపైన ప్రజల్లో ఒక విశ్వాసం, నమ్మకం కూడా కలిగి ఉండేది. ఏది ఏమైనా సరే ప్రజలు ఎప్పుడైనా సరే ఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలైనా సరే ఎవరినైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ప్రజలను మోసం చేసే విధంగా కనుక ప్రభుత్వం కనుక వ్యవహరిస్తే ఎంతటి వారినైనా గద్దె దింపక తప్పదు. ఎంత లబ్ధి చేకూరినా కానీ హండ్రెడ్ పర్సెంట్ వారిపైన అంటే చర్యలు అయితే తీసుకుంటారు. ప్రజలు ఓటు రూపంలో ఆ ప్రభుత్వాలను కూడా కూలదేస్తారు. దానికి ఉదాహరణే నూట యాభై ఒక్క సీట్లతో గెలిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అంటే సంక్షేమం పేరుతో అలాగే ప్రజలకు అలాగే ప్రతిపక్ష నాయకులపైన సంబంధించి కావచ్చు, అన్నీ కూడా ఈ ఆయన పాలనలో ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు, ప్రతిపక్ష నాయకులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, వారి యొక్క భాష, మాట తీరు, అభివృద్ధికి గాలి కుదిలేసి ఇవన్నీ కూడా చూశారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రజలైతే ఆ రకంగానే పనిచేశారు. ఆ రకంగానే అంటే అన్ని సీట్లు వచ్చినా కానీ మరి why not one seventy five అని చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి చివరికి అందులో ఎటు కాకుండా పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైంది. సరే, ఇటువంటిది మరి రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వానికి కూడా రాకూడదు అనుకుంటే సంక్షేమంతో పాటుగా పాటుగా అభివృద్ధి కూడా చేస్తూ అంటే ప్రజలను మభ్యపెట్టి ప్రజల మీద భారం వేస్తూ ప్రజల్ని పీడించే విధంగా వెళ్తే ఏ ప్రభుత్వానికైనా ఇటువంటి చిక్కులు తప్పవు. హండ్రెడ్ పర్సెంట్ ఏ ప్రభుత్వం అయినా సరే భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇకనైనా తప్పనిసరిగా ఏ ప్రభుత్వాలైనా సరే ప్రజలకు మంచి చేయండి. అభివృద్ధి, సంక్షేమం, విద్య, వైద్యం అన్ని రకాలుగా ప్రజల్ని సోమరిపోతులు చేయకుండా కొంత వాళ్ళకి వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడే విధంగా కూడా ఉండాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇందులో ఎంత వాస్తవం ఉంది, దీనికి సంబంధించి ఇక ఆధారాలతో సహా మరొక వీడియోలో ఆధారాలు బయట పెడితే ప్రస్తుత ప్రభుత్వం దాంతో సహా మరో వీడియోలో అయితే కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.